దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమమును ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం యెహోషువ గ్రంథము 21వ అధ్యాయము 20వ వచనము నుండి 44వ వచనం వరకు. ప్రియులారా, నేను మీ నిమిత్తమై సమయానుకూలంగా 41 నుండి 44 వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా మరోసారి మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా బైబిల్ చదివి ధ్యానంలోకి వెళదాం. మీ దగ్గర బైబిల్ అందుబాటులో ఉన్నట్టు ప్రియులారా, నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరచి వాక్యం చూడవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇశ్రాయేలీల స్వాస్థ్యములలో వాటి పల్లెలుగాక లేవీల పట్టణములన్నయు 48. ఆ పట్టణములన్నిటికీ పొలములుండెను, ఆ పట్టణములన్నీ అట్లే ఉండెను. యెహోవా ప్రమాణము చేసి వారి పితరులకు ఇచ్చేదనని చెప్పిన దేశమంతయు ఆయన ఇశ్రాయేలీయులకు అప్పగించెను. వారు దాన్ని స్వాధీనపరుచుకొని దానిలో నివసించిరి. యెహోవా వారి పితరులతో ప్రమాణం చేసి వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలగజేసెను. యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనక వారిలో ఒకడును ఇశ్రాయేలుల ఎదుట నిలవలేకపోయెను. యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియో తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఒక వాగ్దానము నెరవేర్చబడినది. ఒక వాగ్దానము నెరవేర్చబడినది, ఏ ప్రామిస్ ఫుల్ఫిల్డ్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు ఉన్నటువంటి 12 గోత్రాల వారు తమ నగరములన్నిటిలో కొన్నిటిని లేవి గోత్రాలతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. లేవి గోత్రానికి చెందినటువంటి కహాతు, గెర్షోను, మెరారి ఆ కుమారులకు ఇశ్రాయేలు అంతటా మొత్తము 48 పట్టణాలు కేటాయించబడ్డాయి. అయితే లేవి గోత్రం ఇశ్రాయేల్ అంతటా చెదిరిపోయి దేవుని గూర్చి బోధిస్తూ ఆరాధనకు నాయకత్వం వహించాల్సిన బాధ్యత వారు తీసుకున్నారు. తద్వారా ఇశ్రాయేల్లో ఉన్నటువంటి 12 గోత్రాల ప్రజలందరూ దేవుని చక్కగా సేవించగలిగే అవకాశం వారికి దొరికింది.
అలాగే వారి 48 నగరాలలో 6 నగరాలు ఆశ్రయపురాలుగా పేర్కొనబడ్డాయి. కాబట్టి లేవీయులకు వాటిని పర్యవేక్షించేటువంటి పాత్ర ఇవ్వబడింది. ఇది సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం గమనించినట్లయితే 43 నుండి 45 వచనాల ఆధారముగా దేవుడు తాను వాగ్దానం చేసిన వాటన్నిటినీ నెరవేరుస్తాడు. ఆయన మాట ఇస్తే మాట తప్పని దేవుడు. తనను ప్రశ్నించే అవకాశము ఎవరికి ఇవ్వకుండా తను నిలబెట్టుకున్నటువంటి దేవుడు ఆయన. ఇశ్రాయేలీలు అనేక తప్పులు చేసింది మరియు అనేక విధాలుగా దేవుని ఎదుట విఫలమైంది. కానీ దేవుడు మాత్రం విఫలం కాలేదు. వారి కొరకు ఆయన కలిగి ఉన్న ప్రణాళిక నెరవేర్చాడు, నెరవేరుస్తూనే ఉన్నాడు. నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, దేవుడు మాట ఇస్తే ఆయన ఎన్నడూ మాట తప్పడు. ఒక వాగ్దానము నెరవేర్చబడింది అనేటువంటి అంశంలో ప్రియులారా, దేవుడు తాను ఇచ్చినటువంటి మాట చక్కగా కాపాడుకునేటువంటి దేవుడు. ఆయన బిడ్డలంగా మనం ఎలా ఉన్నామన్న సంగతి మనకొకసారి మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అదేవిధంగా దేవుడు నా జీవితాన్ని తప్పిపోకుండా నడిపిస్తాడు అనేటువంటి గొప్ప నమ్మకం ప్రియులారా మనందరిలో కలిగి ఉండటం మనకెంతో ఆశీర్వాదం. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనకు నేర్పేటువంటి పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే 20 నుండి 42 వచనాల ఆధారంగా లేవీయులు గోత్రాల మధ్య చెల్లాచెదురుగా ఉన్నారు. దేవుని ధర్మశాస్త్రాన్ని వారు బోధిస్తూ ఇశ్రాయేలీయులకు తమను తాము పరిశుద్ధంగా కాపాడుకోవడానికి వారు సహాయం చేస్తూ ఉండేటువంటి వారు. వారు దేవుని వాక్యాలను మోసేటువంటి ఒక రక్తనాళాలు మరియు నరాలుగా మారారు. చెల్లా చెదురుగా ఉన్నటువంటి గోత్రాలకు నిజమైనటువంటి జీవం పోశారు దేవుని పేరట. వారు దేవునిలో ఐక్యంగా ఉండడానికి చాలా సహాయపడ్డారు. నేటి ధ్యానములో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని కార్యం కొరకు నిజముగా ఇలా మనం ఉండగలుగుతున్నామా అని ఒకసారి వాక్యపు వెలుగులో మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ప్రియులారా, నేను నా కుటుంబం, అలాగే మీరు మీ కుటుంబం దేవుని సంఘము కొరకు నెరవేర్చవలసినటువంటి లేవీయులు ఎలాగైతే వారికి ఒక పాత్ర అప్పగించబడిందో, అలా ప్రియులారా మనకు అప్పగించబడినటువంటి పాత్రను మనం ఎలా పోషించగలుగుతున్నాం అని రోజున ప్రియులారా మన వాక్య వెలుగులో ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యభాగం మన జీవితానికి అన్వయింపుగా ప్రియులారా, అందరూ వారి వారి పాత్రలు సక్రమంగా పోషించినట్లయితే దేవుని రాజ్యం చక్కగా కట్టబడుతుంది ప్రియులారా. కనుక దైవ రాజ్య కార్యంలో ప్రియులారా మనమంతా పాలిభాగస్తులుగా దేవుని చేత ఏర్పాటు చేయబడ్డామని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుడు ఆనాటి ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చినటువంటి దేవుడు, అలాగే ప్రియులారా, ఈరోజు కూడా దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానం మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట అవును ఆమెనట్టుగా ఉన్నందుకు నిజంగా దేవునికి ఎంతైనా మనము స్తోత్రం చెల్లించవలసిన వారమై ఉన్నాం. కనుక ప్రియులారా, వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుని బిడ్డలంగా దేవుని కార్యం కొరకు మనవంతు పని, మనవంతు కార్యము చేయుటకు ప్రియులారా మనమంతా కూడా ముందుకు సాగవలసిన వారమై ఉన్నామని నేటి పాఠ్యభాగంలో నుండి లేవి గోత్రానికి ఎలాగైతే ఇశ్రాయేలీయులు వారి వారి భూభాగం ఇవ్వడానికి సిద్ధపడ్డారో ప్రియులారా, అలాగే మనం కూడా దైవ కార్యం కొరకు మనవంతు సహాయం చేయటకు సిద్ధంగా ఉండవలసిందిగా ప్రభు పేరిట మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ రండి, ప్రభు సన్నిధానములో ఆ ప్రభు మనతో మాట్లాడుతుండగా దైవ రాజ్య సంబంధమైన కార్యంలో ప్రియులారా మనవంతు పాత్రగా మనం కూడా ఆయన కొరకు కొంత పని చేయుటకు ప్రభు సహాయం చేయనట్లుగా ఓ ప్రార్థన మనం చేసుకుందాం. రండి, ప్రార్థన సమయంలో మాతో పాటు మీరు కూడా పాలు పొందండి. ప్రియమైన తండ్రి, తండ్రి అయిన దేవా, లేవి గోత్రాల వలె ఇశ్రాయేలీయులకు నీ రాజ్యములో ఆభరణంగా ఉండడానికి అవకాశం దొరికింది. అలాగే మాకు నాకు దయచేయి తండ్రి, మీ రాజ్య స్థాపనలో, మీ రాజ్యం యొక్క కట్టుబాటులో ప్రభు మేము కూడా ఒక పాత్రధారులుగా ఉండటం మాకెంతో భాగ్యం ప్రభువ. కనుక మీ సంఘ పరిచర్య తండ్రి పనిని మాకు అప్పగించుట ద్వారా మేము కూడా ఇందులో పాలు పొందగల కృప మాకు దొరికినందుకై మేము ధన్యులంగా భావించి మీ పాదములకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మీ రాజ్యం కట్టబడాలని, అనేక మంది మీ రాజ్యంలో చేర్చబడాలని, అందుకు ప్రభువా నా వంతు పాత్ర మేము పోషించగలిగే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాలు ప్రియులారా మీకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అలాగే ప్రియులారా, అనేక మంది విశ్వాసాన్ని బలపరచగలిగేటువంటి ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మీరు పొందిన అనుభవాలు ఇతరులతో పంచుకొని వారి విశ్వాసాన్ని కూడా బలపరచవలసిందిగా మరొకసారి మీకు ప్రభు పేరట జ్ఞాపకం చేస్తూ, మనవంతు పాత్ర మనం పోషించడం ద్వారా దైవ రాజ్య కార్యములో మనం కూడా పాలు పొందేటువంటి కృపనిచ్చినటువంటి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, అటు కృపను పొందిన బిడ్డలంగా ఆయన కార్యకొరకు ముందు సాగిపోవడానికి ఆ ప్రభువే తన మహాకృపను మనందరికీ అనుగ్రహించి తన నామ మహిమ కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.